MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు mcpiu ఉమ్మడి నల్లగొండ జిల్లా నాయకుడు అమరజీవి కామ్రేడ్ పనికిర లింగయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా గురజాల మానాయకుంట బ్రిడ్జి రోడ్డులో జరిగిన స్తూప, విగ్రహ ఆవిష్కరణ సభ జయప్రదం అయ్యింది. లింగయ్య పేరు భావితరాలకు గుర్తుండే విధంగా 40 ఫీట్ల లింగయ్య నిలువెత్తు విగ్రహం, స్మారక స్థూపం నిర్మించారు. ఈ కార్యక్రమంలో mcpiu జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ maddikayala ashok, నకరికల్లు శాసనసభ్యులు వేముల వీరేశం, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎంసిపిఐ కేంద్ర కమిటీ సభ్యులు వరికుప్పల వెంకన్న, ఉమ్మడి నల్లగొండ జిల్లా mcpiu నాయకులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాతంత్రవాదులు, ప్రజాప్రతినిధులు, కవులు, కళాకారులు హాజరయ్యారు.
జోహార్లు కామ్రేడ్ పనికర్ లింగయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ పనికర్ లింగయ్య గారికి, పనికర్ లింగయ్య గారి ఆశయాలను, పనికర్ లింగయ్య గారి ఆశయాలను.
జోహార్లు. చిరస్థాయిగా వాళ్ళ గుండెలో నిలుస్తూ వారి యొక్క సేవలను, త్యాగాలను ఒక చరిత్రను సృష్టించుకొని వారి యొక్క భావితరాలకు కూడా ఆ ఆదర్శవంతంగా ప్రజాసేవ చేయడానికి ఏదైతే వారు ఒక నమ్మిన సిద్ధాంతానికి పట్టుకొని కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి, కామ్రేడ్ ఓంకార్ గారికి, అలాగే సుందరయ్య గారికి, తర్వాత నర్రారావురెడ్డి గారితో వీరందరి సహజంగా పనిచేస్తూ వారు నమ్మిన సిద్ధాంతం ఏంటంటే సామాజిక న్యాయం కావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలి, సమానత్వం కావాలి. అలాగే కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రక్షించే విధానాన్ని కావాలి. ఆ రకంగా ఈ యొక్క దేశం లోపల రావాలని ఏదైతే కలలుగన్న నాయకత్వం బిఎన్ రెడ్డి గారు, ఓంకార్ గారు ఎలా చేశారో వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి ఉద్యమ బాటలో భాగస్వామ్యమైన కామ్రేడ్ పనికర్ లింగయ్య గారు వారు 93వ ఏట వరకు కూడా జీవించి చివరి వరకు కూడా నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఒక ఆదర్శవంతమైన నాయకునిగా ఎదిగారు. ఆ రకంగా వారి యొక్క త్యాగాలను, వారి చరిత్ర ఎప్పుడు ఉంటుంది వాటిని గుర్తు చేసుకుంటూ మరి అలాగే వారి యొక్క స్మారకార్థం ప్రజలకు తెలియడానికి కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించి నిర్మించిన ఈ యొక్క వారందరికీ కేంద్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి బాధ్యత తీసుకుని నిర్వహిస్తున్న ఎంసీపీఐ నల్గొండ జిల్లా కమిటీకి, ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీకి అందరికీ కూడా పేరు పొందేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి త్యాగాలను మరింతగా బలోపేతం చేసే రకంగా వారిని గుర్తు చేసుకోవడానికి స్థానికంగా ఉండి పేరుకు మనకు పక్కపక్క నియోజకవర్గాలైనా ఈ యొక్క ఉద్యమంతో ముడిపడి పార్టీ లేదున్నా కూడా ఒక రాజకీయాలతో కాకుండా కూడా ఆదర్శవంతంగా ప్రభావితం చేసిన వారి నాయకత్వంతో వారి సన్నిహితులుగా ఉండి వారితోటి ఉన్న శ్రీ వీరేశం గారు కూడా వచ్చారు కాబట్టి మరింత వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసింది అధ్యక్షుల వారికి తెలియజేస్తుంది. Thank you.
కార్యక్రమ అధ్యక్షులు సైదమ్మ గారు, ఎంసిపిఐ కేంద్ర కమిటీ సభ్యుడు, జాతీయ కార్యదర్శి పెద్దలు ఓంకార్ గారి అబ్బాయి అశోక్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న chamala kiran kumar reddy అన్నకు, వేదిక మీద ఉన్న ఇక్కడికి హాజరైనటువంటి అన్నలకు అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ప్రాంతం అంతా ఒకనాడు ఉద్యమాలతో, పోరాటాలతో, చాలా విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు నడిపినటువంటి ప్రాంతం. కొండారము, ఊట్కూరు, gurijala, శాలిగౌరారము, అంబర్పేట, మాదారము, ఇట్లా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి విలేజ్కి ఒక చరిత్ర ఉంది, పోరాటాల చరిత్ర ఉంది. ఆ పోరాటాల చరిత్ర నుంచి వచ్చినటువంటి వ్యక్తి పనికర లింగయ్య గారు. సమితి ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి, ప్రజా సమస్యలపైన అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. భీమిరెడ్డి నరసింహారెడ్డి కాంచి మొదలుకొని నర్రా రాఘవరెడ్డి, నోముల నరసింహయ్య వరకు కూడా వారితో కలిసి నడిచినటువంటి వ్యక్తి పనికర లింగయ్య గారు. రాజకీయ పరిణామాలు, సైద్ధాంతికపరమైనటువంటి అంశాలలో తను ఎంసీపీఐతో కలిసి నడిచినప్పటికీ చివరి వరకు కూడా ప్రజల పక్షాన ఎర్రజెండా పట్టుకొని ఉన్నటువంటి.
ఉన్నప్పుడు నాకు గుర్తుకుంది, పనికర్ లింగయ్య గారు చాలా పేరున్నటువంటి వ్యక్తి ఉంటుండే. మేము చిన్న స్కూల్ ఎప్పుడో 2వ తరగతి 3వ తరగతిలో అప్పుడు యాదగిరి రెడ్డి గారు ఉంటుండే మా దగ్గర. అప్పుడు ఆ రోజులలో కూడా పనికర్ లింగయ్య గారు అని చెప్పి ఆయనకు 2 వీలర్ ఉంటుండే, దానికి డ్రైవర్ కూడా ఉంటుండే మాకు తెలిసి, అంతేనా? దానికి ఏంటంటే పనికర్ లింగయ్య గారు 2 వీలర్కి ఆయన నడపడు కాబట్టి ఓ డ్రైవర్ ఉండి డ్రైవర్ తీసుకుపోయేటోడు. సో మాకు అట్లా గుర్తుంది, ఎందుకంటే మేము ఆడ మార్కెట్లో చూస్తుండేవాళ్ళం. అప్పట్లో మీకు తెలియదే ఉంది, తక్కువ మంది బైక్ల మీద తిరిగేటోళ్ళు. కానీ ఆ రోజులలో ఉన్న నాయకులకు ఉన్నటువంటి ఆలోచన కానీ, ప్రజల కోసం ఆరాటం కానీ, ఏదో చెయ్యాలన్న తాపత్రయం కానీ, ఎందుకంటే పనికర్ లింగయ్య గారే కాకుండా మా తాతగారు యాదగిరి రెడ్డి గారు, వీళ్ళు 24 గంటలు ఒకటే పని వీళ్ళకు. అయితే కలెక్టర్ ఆఫీస్ పోవాలి, పొద్దున్న లేచి అదిని ఆడ పోయి ఏదో ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి, ఎక్కడన్నా సమస్యలు ఉంటే ఆడికి పోవాలి, ఇదే తప్ప వేరే ఆలోచన లేనే లేదు రాజకీయంలో. ఇంటికి ఎవరు వస్తారా, ఎవరు సమస్యలు తెస్తారా, ఆ సమస్యలు తీసుకుని ఎట్లా పరిష్కారం చేద్దామా అని ఒక రాజకీయ నేపథ్యంతో ఉన్నవాళ్ళు.
గారైనటువంటి పనకర్ లింగయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పిలవగానే అన్న వీరేశం అన్న పిలవగానే మాకు సమయం ఇచ్చి ఖచ్చితంగా వస్తా కృష్ణ, నాన్నగారి కోసం నేను ఖచ్చితంగా టైం కేటాయిస్తానని మాట ఇచ్చి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎంసిపిఐ జాతీయ కమిటీకి, రాష్ట్ర కమిటీకి, ఆ యొక్క జిల్లా నాయకులందరికీ, అదేవిధంగా టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మిగతా వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చినటువంటి తుంగతుర్తి నకిరేకల్ నియోజకవర్గ పనకర్లింగయ్య గారి అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.